Welcome to ANEWS. గత 20 ఏళ్ల నుంచి మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు చేసింది ఏమీ లేక ఇప్పటికీ తానే ఎమ్మెల్యే లాగా ఊహించుకుంటున్నాడని యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సంపత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 20 ఏళ్ల నుంచి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కమిషన్కు కకృతి పడ్డ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఇప్పటికైనా తాను ఎమ్మెల్యేగా మూడో స్థానానికి పడిపోయిన సంగతి మర్చిపోవద్దని చెప్పి హితవు పలికారు. 20 ఏళ్లలో దివాకర్ రావు చేసిన అవినీతి అక్రమాలు, కమిషన్ల దందా ఇప్పటికైనా ముగిసిందని, ఈ నియోజకవర్గం రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో నడుస్తుందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ప్రజలకు ఇచ్చిన హామీలను 5 ఏళ్లలో వారు నెరవేరుస్తారని చెప్పి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టడము ఒక హాస్యాస్పదమైన విషయం. ఎందుకంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడంతో పాటు అభివృద్ధి గురించి మాట్లాడడం అంటే అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియని వ్యక్తి అయినా, అభివృద్ధి అనే పదానికి ఆమడ దూరంలో ఉండే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి గురించి మాట్లాడడం చాలా సిగ్గుమాలిన చర్యగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తున్నాం. ఎందుకు అంటే అసలు ఆయన ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలల సమయం అవుతుంది. ప్రేమ్ సాగర్ గారు పెద్ద మెజార్టీతో ఎమ్మెల్యే అయిండు. అయినా నెక్స్ట్ డే నుండే అతను ప్రజా సమస్యల గురించి తెలుసుకుంటూ ఎన్నో రివ్యూ సమావేశాలు ఏర్పాటు చేసి, అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ అధికారులను పిలిచి కంపల్సరీ అలసత్వాన్ని మీరు ప్రదర్శించొద్దు, కంపల్సరీ ప్రజల కోసం మీరు పనిచేయాలని చెప్పి వాళ్ళకు కొంచెం గట్టిగానే చెప్పి ఎటువంటి సమస్య రావద్దని చెప్పి ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీరుస్తాడు. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి? ప్రెస్ మీట్ పెట్టి ప్రేమ్ సాగర్ గారు మీరు మంచి పనులు చేస్తున్నారు అని చెప్పి మీరు అప్రిషియేట్ చేయాలి. కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి, అంటే మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినా అంటే కేవలం నేను ఇంకా బతికే ఉన్నా అని నీ ఉనికిని చాటుకోవడానికే నువ్వు ప్రెస్ మీట్ పెట్టినట్టున్నది తప్ప నువ్వు చేసిన అభివృద్ధి కానీ ఏం కాలేదు అని మంచిర్యాల ప్రజలకు తెలుసు. అది మొన్న ఎలక్షన్ అనే చెప్పడం జరిగింది. ఇక ఇంకొక విషయానికి వస్తే మీరు ఐలాండ్స్ అన్నారు. ఐలాండ్స్ గురించి అయ్యా కొడుకులాట ఒక 4-5 నెలలు కసరత్తు చేసి మొత్తం అన్ని మున్సిపాలిటీలు తిరిగి దీన్ని ఐలాండ్స్ నిర్మించినాము, ఆడపోయి సెల్ఫీలు దిగుతారు. ఐలాండ్లు నిర్మించడం అభివృద్ధి కాదు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సరే, మన ఉప్పలయ్య సారు తిరుపతి అన్న అన్నట్టు ఇప్పుడు ఐలాండ్స్ నిర్మించిన నీ జాతీయ రహదారి వెడల్పు ఎంతున్నది, నీ ఐలాండ్ విడతెంతున్నది అని చూసుకొని నువ్వు ఐలాండ్లో నిర్మించాలి. అసలు వాస్తవానికి నువ్వు ఓడిపోవడంలో అనేక కారణాలు ఉన్నాయి. దానిలో ప్రధాన కారణం కూడా ఐలాండ్లు నిర్మించుడే. ఎందుకంటే దానివల్ల చాలామంది ప్రమాదాలకు గురై చనిపోవడం జరిగింది. ఆ పాపం నీకు తాకింది, నువ్వు అందుకే థర్డ్ ప్లేస్కు పోయినావనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం, ఇది మిషన్ భగీరథ వాటరు మేము 70 కోట్లతో ఇట్లా వర్కులు చేయించినామన్నారు. ఒక్కసారి మీకు దమ్ముంటే నీకు మీ బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసురుతున్నా, రేపు నస్పూర్ మండల్ 19వ వార్డు శ్రీరామ్ నగర్ నుంచి రెడ్డి కాలనీ వరకు మీరు ఒకసారి మిషన్ భగీరథ పనులను పరిశీలించు. రేపు నేను అక్కడ ఉంటా, మీరు రాండి. ఎందుకు అంటే పైప్ లైన్ వేసిండ్లు, పైప్ లైన్ బొందబెట్టిండ్లు, ఆ బ్లూ పైప్ లైన్ పైకేసిండ్లు, కానీ కనెక్షన్ ఇచ్చుడు మర్చిపోయిండ్లు. మెయిన్ లైన్ కనెక్షన్ లేదు, నిరుపయోగంగా ఉన్నాయి. 4 ఏళ్ళ నుంచి అవి నిరుపయోగంగానే ఉన్నాయి, వాటిని వాడలే. చాలామంది ఎందుకు వేస్ట్ అని చెప్పి కోసేసిండ్రు. మిషన్ భగీరథ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రోడ్డును తవ్విండ్లు, మళ్ళీ మరమ్మతులు చేయించడం మీరు మర్చిపోయిండ్లు. కనీసం అధికారులను పిలిచి రివ్యూ పెట్టే పరిస్థితి మీ దగ్గర లేదు. ఎందుకు లేదు అంటే మీరు కమిషన్లకు అలవాటు పడ్డారు. మీకు కమిషన్లు ఇచ్చిండ్రు కాబట్టి వాళ్ళు పనిచేయలే. ఓన్లీ నాకు 19వ వార్డే కాదు, 18, 21 సంగమలేపల్లె ఎక్కడ చూసినా సమస్యలు ఉన్నాయి. ప్రేమ్ సార్ రావు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో మీరు చూడండి, అందరూ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు పైప్ లైన్లు అందించిన దేవుని లెక్క ప్రేమ్ సార్ రావు గారిని మొక్కడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ అండర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడిండు. ఇక నువ్వు ఓడిపోవడానికి ప్రధాన కారణం కూడా అండర్ బ్రిడ్జే. ఎందుకంటే తెలంగాణలో అనేక అండర్ బ్రిడ్జ్లు ఉన్నాయి, కానీ అండర్ బ్రిడ్జ్ ముంగట ఒక గేట్ ఉన్న అండర్ బ్రిడ్జ్ మాత్రం మన మంచిర్యాల అండర్ బ్రిడ్జే. వర్షాకాలం వస్తే గేట్ వేస్తారు. అంటే దీని అర్థం ఏంటిది? వర్షాకాలం వస్తే అండర్ బ్రిడ్జ్ అనేది పనిచేయదు. చాలా సందర్భాల్లో మనం చూసినాం అక్కడికి వాటర్ వచ్చేది. అంటే నీ తెలివిలేని చర్య అనేది, అంటే ఎంతో మన వాళ్ళు అన్నట్టు మంచి మంచిర్యాలను కాస్త నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి పిచ్చి మంచిర్యాలుగా మార్చే ప్రయత్నం చేసినావు. అది ప్రజలు గుర్తించిండ్రు, నీకు సమాధానం చెప్పిండు. ఇవాళ అభివృద్ధి అంటాను, అందమైన కలెక్టరేట్లు, ఈ ఐలాండ్లు తర్వాత కడితే అభివృద్ధి కాదు. కనీస అవసరాలు ప్రజలకు ఏమేం కావాలో అవి తెలుసుకోవాలి. అవి ప్రేమ్ సార్ రావు గారు మాత్రమే తెలుసు. ఈ 2 నెలలనే చాలా ముందుకెళ్ళిండు. 5 సంవత్సరాల్లో 119 నియోజకవర్గాల్లో మొదటి పొజిషన్కు మంచిర్యాల నియోజకవర్గం రాబోతుందని ప్రజలు నమ్ముతారు, మేము నమ్ముతాం, మాకు ఉన్నది. ఇక నువ్వు అభివృద్ధి అభివృద్ధి అని 10 సార్లు ఇంకోసారి అనే అవకాశం లేదు. ఇక నీ అభివృద్ధి ఏంటంటే నువ్వు చేసిన మంచిర్యాల అభివృద్ధి అందరికీ తెలుసు. మునిగిపోయే ప్రాంతంలో మాతా శిశు కట్టుడు, రేకుల షెడ్ల మెడికల్ కాలేజ్ కట్టుడు, ఈ పెద్ద పెద్ద ఐలాండ్లు కట్టుడు, మునిగిపోయే అండర్ బ్రిడ్జి వాటర్ వచ్చే అండర్ బ్రిడ్జిని కట్టుడు, ఓకేనా గుంతలున్న ఫ్లైఓవర్ ఓవర్ బ్రిడ్జిని ఉంచుడు, ఇది నీ దృష్టిలో అభివృద్ధి. ఇప్పుడు మీరు చూసిండ్రు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి మంచిర్యాల ఓవర్ బ్రిడ్జ్ చూడండి, ఒక మ్యాట్ సిస్టమ్తోని ఒక నూతనంగా క్లియర్గా కట్టింది. ఇవాళ ప్రజలందరూ ప్రేమ్ సార్ రావును ఓవర్ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు ఆ ప్రేమ్ సార్ రావు వచ్చిండు కాబట్టి ఇక్కడ మార్పు అనేది కనిపించిందని మొక్కుతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు 20 సంవత్సరాలు 4 పర్యాయాలు పాలన చేసిన ఒక్కసారన్నా ఓవర్ బ్రిడ్జ్ గురించి ఆలోచించినవా? ప్రభుత్వ ఆసుపత్రి గురించి నువ్వు ఆలోచించినవా? అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు అర్హత నీకు కానీ మీ బీఆర్ఎస్ నాయకులకు కానీ లేదని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, రానున్న కాలంలో మీరు ఎన్ని తప్పులు చేసిందో అవన్నీ తప్పులను మేము వెలికి తీస్తాం. మీరు ఎక్కడ ప్రభుత్వ భూములు కబ్జా చేసిందో వెంటనే ప్రభుత్వానికి మీరు అప్పగించకుంటే మేమే వచ్చి అప్పైపోయే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.